2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజారిటీ సాధించడంతో పాటు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఇంటికి పయనం కట్టక తప్పదని తెలుగుదేశం పార్టీ Tirupati పార్లమెంటు నియోజకవర్గ అధ్యక్షులు జి నరసింహ యాదవ్ తెలిపారు. సోమవారం Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన 5 సంవత్సరాల కాలంలో రాష్ట్రాన్ని విధ్వంసం చేశారని ఆయన ఆరోపించారు. ఎస్సీ, బీసీ సబ్ప్లాన్ నిధులను పక్కదోవకు పట్టించారని ఆయన విమర్శించారు. అన్ని పథకాలను బటన్ నొక్కి జగన్ ప్రారంభించారని, కానీ జాబ్ క్యాలెండర్ విడుదలపై నిషేధం ఎందుకని, ఎందుకు జాబ్ క్యాలెండర్ బటన్ నొక్కలేదని ఆయన ప్రశ్నించారు. రాష్ట్రంలో మీడియాను అణగదొక్కడానికి మీడియాపై ఉక్కుపాదం మోపారని ఆయన తీవ్రంగా మండిపడ్డారు. రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అభివృద్ధి మాట విస్మరించిందన్నారు. ఈ విలేకరుల సమావేశంలో శ్రీధర్ వర్మ, ఆర్సీ మునికృష్ణ పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి అయినా పదవి చేపడితే 10 కాలాల పాటు పేరుండాలి, 10 కాలాల పాటు తమ చేసిన పనుల్ని ప్రజలు చెప్పుకోవాలనే ఒక ఉద్దేశంతో పనులు చేస్తారు ముఖ్యమంత్రి అనే వ్యక్తి. కానీ నువ్వు ఈరోజు 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు పేదల దగ్గర లాక్కుంటా ఉండే స్కీములకి బటన్ నొక్కుతా ఉన్నావు. బటన్ నొక్కే ముఖ్యమంత్రి నువ్వు ఏదైతే చెప్పావో జాబ్ క్యాలెండర్కి ఎందుకు బటన్ నొక్కలేదని అడుగుతా ఉన్నావు. ఏదైతే మద్యపాన నిషేధం అంచెలంచెలుగా ప్రకటిస్తానని చెప్పావు, ఎందుకు మద్యపాన నిషేధం పైన బటన్ నొక్కలేదో సమాధానం చెప్పాలి ముఖ్యమంత్రి అని నిలదీస్తా ఉన్నాం. ఈరోజు పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాల ప్రజలు వాళ్ళ ఇళ్లకు సమీపంలో, వాళ్ళ గ్రామాల సమీపంలో చదువుకుంటా ఉన్న బడుల్ని మూసేసి పేద ప్రజల, పేద విద్యార్థుల యొక్క జీవితాలతో చెలగాటం ఆడిన ముఖ్యమంత్రి ఈయన చిరస్థాయిగా నిలిచిపోతాడు.